కాబట్టి నేను వెళ్ళలేను, నన్ను పంపించొద్దని చెప్పేసి మరి మోషే దేవుడిని అడుగుతాడు. కానీ ఆఖరికి దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నాడు అని అంటే తనలో ఉన్నటువంటి ప్రత్యేకతలు, తనని ఏ విధంగా అయితే వాడుకోగలడో దేవుడు అతని మీద నమ్మకం పెడితేనే ఆ మనిషిని ఎన్నుకోగలుగుతాడు. ఈ మాటను మీరు మీకు హృదయంలో పెట్టుకోండి. నా పేరు ఎలీషా నేతల. మరి మా తాతయ్య గారిది అయితే మొగల్తూరు మండలం సేరేపాలెం అనేటటువంటి విలేజ్. అయితే మా తాతయ్య గారు భీమవరం పక్కనే ఉన్నటువంటి విస్సాకోడేరు అనేటువంటి గ్రామంకి ఇల్లరకం రావటం వల్ల మరి మా నాన్నగారు వాళ్ళు అక్కడే పుట్టారు, నేను కూడా అక్కడే పుట్టి పెరగడం జరిగింది. తర్వాత కాలంలో మా తాతయ్య గారు తను విశాఖపట్నం వెళ్ళిపోవటం, అక్కడ కింగ్ జార్జ్ హాస్పిటల్లో వార్డ్ బాయ్గా అక్కడ చేస్తూ అక్కడ స్థిరపడడం అనేది జరిగింది. అయితే నేను విశాఖపట్నంలోనే పుట్టాను, అక్కడే పెరిగాను. మరి డిఎన్ఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాను, తణుకులో ఐటీఐ కంప్లీట్ చేసుకున్నాను. నేను విశాఖపట్నం వెళ్ళి 20 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. మొదటిగా మరి నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టినా కానీ నా యవన కాలంలో మరి దేవుణ్ణి సండే స్కూల్కి వెళ్ళినా, యూత్లో ఉన్నా, ఏం చేసినా కానీ చర్చే, మరి బయట లోకానుసారమైనటువంటి జీవితం, లోకానుసారమైనటువంటి జీవితమే ఉండేది. అయితే 2001వ సంవత్సరంలో మా అమ్మగారు చనిపోయారు. ఆవిడ చనిపోయిన తర్వాత 2002వ సంవత్సరంలో నాకు వివాహం జరిగింది. వివాహం జరిగిన కొత్తలో ఒక ఫంక్షన్ కోసం నేను మా మిస్సెస్ విశాఖపట్నం వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో మరి మధ్యాహ్న కాల సమయం భోజనం చేసి పడుకున్నాము. ఆ సమయంలో నా శరీరం నుండి నా ఆత్మ విడిపోయింది. అంటే నేను చచ్చిన వాడిని అయిపోయాను. నాకు నా ఆత్మకి నా శరీరం కనిపిస్తుంది, అర్థం కావట్లేదు నాకేమీ. మళ్ళా శరీరంలోకి వెళ్తున్నా కానీ ఉండట్లేదు, మళ్ళీ ఆత్మ బయటకు వచ్చేస్తుంది. 2 సార్లు 3 సార్లు ప్రయత్నం చేశాను, అవలేదు. ఇంకా ఒకటే నేను నాకు అర్థమైపోయింది నేను చనిపోయానని. ఇంకా చనిపోయానని చెప్తే ఆ సమయంలో ఏడుస్తున్నాను, ఆత్మలో ఘోషిస్తున్నాను, దేవా కొత్తగా పెళ్ళయింది, ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, ఏంటి ఇప్పుడే నన్ను తీసుకున్నావా అని చెప్పేసి మరి నేను ఎంతగానో మొరపెట్టాను. మొరపెట్టి ఇంకొక ప్రయత్నం అని చెప్పేసి మళ్ళీ ఆ శరీరంలోకి వెళ్తే అప్పుడు శరీరం దిగ్గున కదిలింది. కదలంగానే వెంటనే లేచాను. లేచి మోకాళ్ళు నేను ప్రార్థన చేసుకున్నాను. ఏమైందని చెప్పేసి మా మిస్సెస్ కూడా లేచింది. లేస్తే ఆ ఒక్క నిమిషం ఉండని చెప్పేసి నేను ప్రేయర్ చేసుకుని, దేవ ఏంటి ఇది, నాకు మళ్ళా తిరిగి నువ్వు జీవితాన్ని ఇచ్చావు, నన్ను జీవింపజేసావు, మరి నేను నీ పరిచర్య చేస్తానని చెప్పేసి ఆ సమయంలో నేను అనుకోవటం జరిగింది. అనుకున్న తర్వాత తిరిగి మళ్ళీ మేము విశాఖపట్నం వచ్చి నేను పుట్టి పెరిగిన సంఘం లూథరన్ సంఘం నాది. నేను లూథరన్ సంఘంలోనే మరి నా చిన్ననాటి నుంచి లూథరన్ అలవాట్లే. అయితే మా సంఘంలోనే నేను సండే స్కూల్ ప్రారంభించడం మొదలుపెట్టాను. అలాగా సండే స్కూల్ ప్రారంభించాం. నేను మా మిస్సెస్ ఇద్దరం కూడా సండే స్కూలు టీచర్స్గా మేము సండే స్కూల్ నడుపుతున్నాము. మరి ఈ సమయంలో మా పెద్దబాబు పుట్టాడు. మా పెద్దబాబు పుట్టేటప్పటికి మాకు ఫైనాన్షియల్గా ఎంతో ఇబ్బంది ఉండేది. అసలు నేను అవడానికి టెక్నికల్ అయినా కానీ నేను పని చేసుకున్న డబ్బులు మా ఇంట్లోకి సరిపోయేది కాదు. మరి ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి అని అనుకున్నప్పుడు మరి మా అత్తగారు అయితే, మా అత్తగారు మా మేనత్తే, వాళ్ళు విశాఖపట్నంలో ఉంటారు. వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు టెక్నికల్ కాబట్టి నీకు విశాఖపట్నంలో అయితే బాగుంటుంది, నువ్వు పిల్లల్ని తీసుకుని విశాఖపట్నం వచ్చే అని చెప్పేసి నాతో చెప్పారు. అయితే మేము సండే స్కూల్ పరిచర్య చేస్తున్నాము, ఈ పరిచర్య వదిలిపెట్టేసి ఏ విధంగా వెళ్ళాలి? ఇప్పుడు నాకు నేనుగా దేవా నువ్వు నన్ను రక్షించావు, నన్ను బతికించావు కాబట్టి నీ పరిచర్య చేస్తానని నేను ఒప్పుకున్నాను కదా, మరి ఈ పరిచర్య వదిలిపెట్టేసి నేను ఏ విధంగా వెళ్ళాలి అని ఎంతగానో మదనపడుతున్నాను. నాకు వర్క్షాప్ ఉండేది. వర్క్షాప్కి ఉదయం వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చి ఇదే ఆలోచన చేసేవాడిని, దేవా ఏంటిది, నేను అక్కడికి విశాఖపట్నం వెళ్ళాలా, ఇక్కడ ఉండాలా, మరి బాధపడుతూ ఉండేవాడిని. మరి ఆ సమయంలో దేవుడు దర్శనం ఇచ్చాడు నాకు, నువ్వు వెళ్ళు నీకు మంచిది అని. అది కూడా నేను చదివినటువంటి హై స్కూలు, ఆ హై స్కూల్లో హెడ్ మాస్టర్ కింద. అయితే నేను చదివినప్పుడు ఉన్న హెడ్ మాస్టర్ కాదు ఆయన, ఈయన ఎవరో కొత్త ఆయన, నాకు తెలియదు. ఆయన కుర్చీలో కూర్చుని ఆయన కుడితొడ మీద నా తల పెట్టి, నా తల మీద చేయి పెట్టి, నువ్వు వెళ్ళు నీకు మంచిది అని చెప్పేసి ఆయన నాకు దర్శనం ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉదయాన్నే లేచి మరి మేరీ ఆంటీ అని మా ఆంటీ గారు ఉండేవారు, ఆవిడ దగ్గరికి వెళ్ళా. ఆంటీ నాకు ఇలాగ రాత్రి ఈ విధంగా కల వచ్చిందంటే ఏంటి అని అంటే, చిన్న నువ్వు మరి విశాఖపట్నం వెళ్ళిపోవాలనుకుంటున్నావు కదా, దేవుడు వెళ్ళమని చెప్తున్నాడు, మరి ఇంకేం ఆలోచించొద్దు, నువ్వు విశాఖపట్నం వెళ్ళిపో అని చెప్పేసి అన్నప్పుడు 2004 సంవత్సరంలో మరి నేను అన్నీ కూడా సర్దుకుని ఇక్కడ పరిచర్య వదిలిపెట్టేసి విశాఖపట్నం వెళ్ళడం జరిగింది. విశాఖపట్నం వెళ్ళిన తర్వాత మరి కొన్నాళ్ళు నేనైతే చిన్న వర్క్షాప్ పెట్టుకుని కుటుంబాన్ని పోషించాను. తర్వాత ఒక 5 స్టార్ హోటల్లో, ఇక్కడ కూడా 5 స్టార్ హోటల్లో జాబ్ రావడానికి కూడా మరి దేవుని ఏర్పాటే. ఎందుకంటే నేను శృంగవృక్షంలో నాది వర్క్షాప్ ఉండేది. ఆ వర్క్షాప్ క్లోజ్ చేసి విశాఖపట్నం వెళ్ళిపోయే టైంలో చాలామంది నన్ను అడిగారు, ఎందుకు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది కదా, ఎందుకు నువ్వు వర్క్షాప్ క్లోజ్ చేసి మరి విశాఖపట్నం వెళ్ళిపోతున్నావు అంటే, నాకు తెలియకుండానే నాకు విశాఖపట్నంలో 5 స్టార్ హోటల్లో జాబ్ వచ్చింది, నేను అక్కడికి వెళ్ళిపోతున్నానని చెప్పేసి వెళ్ళిపోయాను. అసలు నిజానికి నాకు అక్కడ 5 స్టార్ హోటల్ అంటే ఏంటో తెలియదు, ఎలాగుంటుందో తెలియదు, ఆ మాట దేవుడు ఎందుకు పలికించాడో నాకు తెలియదు. కానీ విశాఖపట్నం వెళ్ళిన తర్వాత ఒక 6 మంత్స్లో నాకు 5 స్టార్ హోటల్లో జాబ్ వచ్చింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మరి షిఫ్ట్ ఇన్ఛార్జ్గా నాకు జాబ్ వచ్చింది. మరి ఆ జాబ్ చేసుకుంటూ 5 సంవత్సరాలు నేను జాబ్ చేసుకున్నాను. జాబ్ అయిన తర్వాత కాంట్రాక్టుల్లోకి వచ్చాం, కాంట్రాక్టులు చేసుకుంటున్నాను. మరి దేవుడు ఎంతగానో మరి ఆశీర్వదించాడు. మరి కొన్ని లక్షల టర్న్ ఓవర్ చేసేవాళ్ళం. మరి మన ఇప్పుడు ఉన్న అమరావతి హైకోర్టు కానీ, అలాగే మంగళగిరిలో ఉన్నటువంటి ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ కానీ, దాదాపుగా మన దేశంలో 5 రాష్ట్రాల్లో సెంట్రల్ గవర్నమెంట్ కాంట్రాక్టులు నేను చేసేవాడిని. మరి ఆ విధంగా దేవుడు, నేను అనుకున్నాను నువ్వు వెళ్ళు నీకు మంచిదని చెప్పాడు కదా దేవుడు, ఇదేనేమో ఈ విధంగా ఆశీర్వదించాడని నేను అనుకున్నాను. కానీ దేవుని చిత్తం అది కాదని నాకు తర్వాత తెలిసింది. 2019వ సంవత్సరం మరి అమరావతిలో మేము కాంట్రాక్టులు చేస్తున్న సమయంలో మరి అప్పుడు గవర్నమెంట్ మారటం, అమరావతి ఆఫ్ చేయటం, దాదాపుగా మాకు కోటి రూపాయల వరకు కాంట్రాక్ట్ ఆగిపోవటం. మరి ఈ పరిస్థితుల్లో ఇంకా గవర్నమెంట్ కాంట్రాక్ట్లు చేసే పరిస్థితి లేదు, సైలెంట్ అయిపోయాం. కానీ మరి ఏదో ఒక పని చేయకపోతే అవ్వదు కాబట్టి విశాఖపట్నంలోనే పోరస్ ల్యాబ్ అని చెప్పేసి ఒక కెమికల్ కంపెనీ, చెన్నై కంపెనీ వాళ్ళది సబ్ కాంట్రాక్ట్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేసాం. ఈ వర్క్ స్టార్ట్ చేసిన ఒక 10-15 రోజుల్లోనే మా వర్కరు 2వ ఫ్లోర్ నుంచి పడిపోయి స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఆ చనిపోవటం మాకు 30 లక్షల లాస్. 30 లక్షల లాస్ అంటే ఇంకా నేను కోలుకోలేనటువంటి పరిస్థితి. నేను పిల్లల్ని ఏ విధంగా అయితే చాలా బాగా చదివించాలి, గొప్పగా చదివించాలని నేను అనుకున్నాను, దేవుడు ఇదే నాకు ఆశీర్వాదం అని నేను ఏ విధంగా అనుకున్నానో అది కాదు అనేది అప్పుడు తెలిసింది. మరి ఆ వర్కర్ చనిపోవటం, వాళ్ళ ఫ్యామిలీకి 15 లక్షలు మేము ఎక్స్గ్రేషియా ఇవ్వటం, తర్వాత వర్క్లో కూడా మేము ఒక 15 లక్షలు లాస్ అయిపోవటం, ఈ పరిస్థితుల్లో కనీసం మేము మాకు పూట గడవటం కూడా మరి చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మేము ప్రతి నెల మా ఇంట్లో ప్రేయర్ పెట్టుకునేవాళ్ళం. ఆ ప్రేయర్కి ఈస్ట్ గోదావరి నుంచి ఒక పాస్టర్ గారిని పిలుచుకున్నాం. ప్రేయర్ జరుగుతుంది, నా మనసంతా కూడా ఒక టెన్షన్లో ఉంది. ఎందుకంటే ఆ వర్కర్ చనిపోయిన తర్వాత మేము మా దగ్గర చేసే వర్కర్లకి ఒక 3 లక్షల వరకు నేను ఇవ్వాల్సి ఉంది. వాళ్ళు ఎంతగానో గొడవ చేస్తున్నారు. కంపెనీ దగ్గరకు వచ్చి కంపెనీ వాళ్ళని కూడా చాలా ప్రెజర్ చేస్తున్నారంట. కంపెనీ వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు. ఈ టెన్షన్లో ఉన్నాను, ఈ డబ్బులు ఎలా తేవాలి, వాళ్ళకి ఎలా సరిపెట్టాలి, ఆ టెన్షన్లో ఉన్నాను. అయితే ఆ రోజుని మా ఇంటికి మెసేజ్ ఇవ్వడానికి వచ్చినటువంటి పాస్టర్ గారు నన్ను గమనించి, ఎలీషా ఏమి ఎలా ఉన్నావని అడిగాడు. అడిగితే ఏం లేదు పాస్టర్ గారు, మామూలుగానే ఉన్నాను. లేదు, దేవుడైతే నీతోనూ ఒక మాట చెప్పమంటున్నాడు, నువ్వు నా పని చేయి, నేను నీ పని చేస్తానని చెప్తున్నాడు దేవుడు అని.
అయితే ఆయన అన్నాడు, నిన్ను దేవుడు సేవకి పిలుస్తున్నాడు, నువ్వు సేవకు రా అని చెప్పేసి. లేదు పాస్టర్ గారు, నేను ఒకసారి ప్రేయర్లో పెట్టుకుని దేవుని చిత్తాన్ని తెలుసుకుని నేను నిర్ణయం తీసుకుంటాను అని చెప్పేసి ఆయనతో చెప్పి అన్నాను. ఆ ప్రేయర్ అయిన తర్వాత రోజు మాకు సువార్త ఏర్పాటు చేశారు శ్రీకాకుళంలో. అదే రోజు నేను ఇక్కడ వర్కర్లకి డబ్బులు ఇవ్వాలి, అదే రోజు సువార్తకి రమ్మని పాస్టర్ గారు పిలుస్తున్నారు. రెండింటి మధ్యలో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఆ పరిస్థితుల్లో పాస్టర్ గారు ఒకటే అన్నారు, ఎలీషా ఇంకేం ఆలోచించుకోవద్దు, అన్ని విషయాలు దేవుడు చూసుకుంటాడు, నువ్వైతే సువార్తకు వచ్చాయని. నేను, మా పిల్లలు, మా మిసెస్ నలుగురం కలిసి సువార్తకి వెళ్ళిపోయాము. సువార్త అయిపోయింది. సువార్త చేసుకుని సాయంత్రం అలా తిరిగి వెహికల్లో బయలుదేరి వస్తున్నాము. నాకు బెంగళూరు నుంచి ఫోన్ వచ్చింది, నాకు కాంట్రాక్ట్ ఇచ్చిన కంపెనీ నుంచి. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎలీషా గారు మీరు ఇంకా ఈ కాంట్రాక్టు కొనసాగించే పరిస్థితుల్లో మీరు లేరు కనుక ఈ కాంట్రాక్ట్ని వేరే వాళ్ళకి ఇస్తున్నాం. అయితే వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఇప్పుడు ఏ వర్కర్లకైతే 3 లక్షల రూపాయలు మీరు సరిపెట్టాలో ఆ 3 లక్షలు వాళ్ళే ఇచ్చేస్తారు. దేవునికి స్తోత్రం కలిగింది. నిజంగా ఆ రోజున దారిలో ఉన్నాము, వెంటనే వ్యాన్ ఆఫ్ చేయించాను. వ్యాన్లోనే నన్ను సాక్ష్యం చెప్పేశాను. మనము ఎప్పుడైతే దేవుడి మీద ఆనుకుని దేవుడు నా పక్షంగా వ్యాజ్యమాడతాడు, యుద్ధం చేస్తాడని మనము ఏ విధంగా అయితే ఎప్పుడైతే దేవుని మీదకి మనము ఆనుకుంటామో తప్పనిసరిగా దేవుడు కార్యం చేస్తాడని నాకు అప్పుడు అర్థమైంది. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత, దేవా నువ్వు నన్ను పరిచర్యకు పిలుస్తున్నావు కదా, నేను పరిచర్య చేస్తాను, కానీ నేను చేతి పని చేసుకుంటూ పరిచర్య చేస్తాను. నేను పరిచర్య మీద ఆధారపడి నేను కుటుంబాన్ని పోషించలేను, కనుక నాకు ఏదైనా చేతి పని ఇవ్వు, నువ్వు ఏ చేతి పని ఇస్తే ఆ చేతి పని నేను చేస్తాను అని దేవుణ్ణి అడిగాను. అడిగితే అప్పుడు దేవుడు నాకు నా సహోదరుడి ద్వారా నాకు పరిచయం చేసింది పోడియంస్. పోడియంస్ పరిచయం చేస్తే నేను అనుకున్నాను, మోషే ఏ విధంగా అనుకున్నాడో, నేను నోటి మాంద్యం గలవాడిని, నేను ఏ విధంగా ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ ప్రజలు నేను విడిపించగలనని ఏ విధంగా అయితే మోషే అనుకున్నాడో, నేను కూడా అక్కడ అదే అనుకున్నా. నేనేంటి, నాకు అసలు ఈ పోడియంల గురించి నాకేం తెలియదు, నేను పోడియంలో ఎలా చేయగలను, నాకు దాని కొలతలు తెలియదు, దాన్ని ఏ విధంగా చేయాలో నాకు తెలియదు, మరి ఏ విధంగా చేయగలను అని అంటే మా తమ్ముడైతే అన్నాడు, అనియా నువ్వు చేయగలవు, నువ్వు ప్రారంభించు అని చెప్పేసి అంటే ధైర్యంగా ప్రారంభించాను. 6 నెలలకి ఒక ఆర్డర్ వచ్చింది.
దిగులు పడ్డాను. అయినా కానీ కంటిన్యూగా ఫేస్బుక్లో అలాగ మోడల్స్ పెడుతూ ఉండేవాడిని. అయితే నేను ఓన్లీ ఫైబర్ పోడియంస్ మాత్రమే చేయాలని నేను స్టార్ట్ చేశాను. కానీ దేవుడు ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా 4 రాష్ట్రాలకి నేను చేసినన్ని మోడల్స్ కానీ, నేను చేసినన్ని వెరైటీలు కానీ చేసిన వాళ్ళు ఎవ్వరూ లేరు ఇప్పటి వరకు. నిజంగా చాలా గొప్ప కార్యం. ఇంకొక గొప్ప కార్యం దేవుడు నా చేతుల ద్వారా చేయించింది ఏంటంటే, ఇజ్రాయెల్ దేశానికి నేను చేసినటువంటి పోడియం ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళింది. ఇజ్రాయెల్ దేశంలో తెలుగువారి మధ్యన పరిచయం చేస్తున్నటువంటి జీవరత్నం గారని ఆయన ఫేస్బుక్లో నా పోడియంలు చూసి ఆయన నాకు ఫోన్ చేసి, బ్రదర్ నేను ఇండియా వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తాను, నాకు పోడియం చేసి పెట్టాలి, నేను అది ఇజ్రాయెల్ తీసుకెళ్తానని చెప్పేసానంటే తప్పనిసరిగా బ్రదర్ అని నేను తయారు చేసిన పోడియం ఇజ్రాయెల్ ఇప్పటికీ ఇజ్రాయెల్లో దాని ద్వారా మరి వాక్యం అందించబడుతుంది. అలాగే మరి నేను నా పిల్లల కోసం భయపడ్డాను. దేవా, నేను పిల్లల్ని ఎంతో గొప్పగా చదివించాలనుకున్నాను, ఎంతో మంచి ప్రయోజకులు చేయాలనుకున్నాను, ఏంటి నా పరిస్థితి ఎలాగైపోయిందని ఏడ్చాను కదా. మరి నువ్వు నా పని చేయి, నేను నీ పని చేస్తాను అన్న చెప్పినటువంటి దేవుడు ఖచ్చితంగా ఆయన పని నేను చేస్తున్నప్పుడు నా పని ఆయన చేశాడు. ఏంటో తెలుసా? నా పెద్ద అబ్బాయికి ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్ ఇచ్చాడు. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్. సరే, పెద్ద అబ్బాయికి అయ్యింది. మళ్ళీ రెండో అబ్బాయికి ఆంధ్ర యూనివర్సిటీలో కెమికల్ ఇంజనీరింగ్లో ఫ్రీ సీటు. ఇద్దరూ కూడా నేను ఒక్క రూపాయి కూడా టెన్షన్ పడకుండా, నేను ఇబ్బంది పడకుండా ఉచితంగా ఇంజనీరింగ్ పూర్తి చేస్తున్నారు. మా పెద్ద అబ్బాయి ఇప్పుడు 4వ సంవత్సరం ఇంజనీరింగ్ కంప్లీట్ కావస్తుంది. ఇంకొక 4 నెలల్లో తన యొక్క ఇంజనీరింగ్ కంప్లీట్ అవుతుంది. అలాగే చిన్న అబ్బాయి 3వ సంవత్సరంలోకి వచ్చాడు. మరి ఎప్పుడైతే దేవుడు మమ్మల్ని పరిచర్య పిలిచాడో, నేను కానీ, మరి నా మిసెస్ కానీ, మా పిల్లలు కానీ, మా పిల్లలు చిన్నప్పటి నుంచి మరి విశాఖపట్నంలో ట్రినిటీ లూథరన్ చర్చ్ జగదాంబ సెంటర్లో ఉంటుంది. ఏపీలోనే చాలా పెద్ద చర్చ్ అది. 2000 మంది ఒక ఆరాధనకు 2000 మంది అటెండ్ అవుతారు. మరి అటువంటి చర్చ్లో మమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో దేవుడు ఉంచాడు. మా మిసెస్ ఉమెన్ సమాజ్ జాయింట్ సెక్రటరీగా తను ఉన్నారు. మరి మా పిల్లలిద్దరూ కూడా సండే స్కూల్ వాలంటీర్స్గా వాళ్ళు పరిచర్య చేస్తున్నారు. నేను మధురవాడ విశాఖ పాస్టర్ ఫెలోషిప్లో ఒక యాక్టివ్ మెంబర్గా ఉంటూ నేను పరిచర్య చేస్తున్నాను. అయితే ఆ విధంగా దేవుడు మమ్మల్ని వాడుకుంటూ వచ్చాడు. రాత్రి ఈ పోడియం గురించి మరి సహోదరుడు నాతోటి మాట్లాడినప్పుడు నేతలాని చూడంగానే నాకు కనెక్ట్ అయిపోయింది, మేము నేతలోళ్ళం కాబట్టి. అయితే ఇప్పుడు అనౌన్స్ చేశారు, ఇది స్పాన్సర్ చేసిన వాళ్ళు యాళ్ళ వాళ్ళని. యాక్చువల్గా మా అమ్మగారు అంటే మా అమ్మగారు వాళ్ళ ఇంటి పేరు యాళ్ళ, యాళ్ళ ఆడపడుచు మా అమ్మగారు. మా అమ్మగారు పుట్టిల్లు ఏలూరుపాడు. నేను చిన్నతనంలో ఆలపాడు, జంగంపాడు, భుజబలపట్నం, దుంపగడప ఇవన్నీ నేను చిన్నప్పుడు తిరిగినాను. ఎందుకంటే మా బంధువులందరూ ఇక్కడ ఉన్నారు, భుజబలపట్నంలో కూడా ఉన్నారు. మరి చాలా కాలమైంది వాళ్ళతో నా కాంటాక్ట్ లేదు. ఇక్కడ చీమచింతకాయలు అవి బాగా తినేవాళ్ళు సమ్మర్లో వచ్చి. మరి ఆ విధంగా నేను ఇక్కడికి రావాలని అనుకున్నప్పుడు నిజంగా ఎంతగానో సంతోషించాను. నేను మళ్ళా పెరిగినటువంటి ఊరు, నా సొంత మనుషుల మధ్యలో నా యొక్క పని, నా పని ద్వారా దేవుడు నా సాక్ష్యం ద్వారా మరి మహిమపరచబడాలి అని చెప్పేసి మరి అనుకున్నాను. మరి ఈ సాక్ష్యాన్ని బట్టి మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, మనము కృంగిన సమయంలో ఈ లోకంలో నాకు ఎవరూ లేరు, నన్ను ఎవరూ ఆదరించరు అని మనము దిగులు చెందుతున్నటువంటి సమయంలో మనల్ని ఓదార్చేవాడు ఆయనే. ప్రతి సమస్యకు పరిష్కారాన్ని ఇచ్చేవాడు ఆయనే. మన పక్షంగా వ్యాజ్యమాడేవాడు ఆయనే. మన పక్షంగా యుద్ధం చేయవాడు ఆయనే. కనుక నువ్వు నా పని చేయి, నేను నీ పని చేస్తాను అని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. ఆ విధంగా ఆయన పని చేస్తున్నాను. మరి దాదాపుగా 400 మోడల్స్ నా దగ్గర ఉంటాయి. పరిచర్య కోసం పనిచేస్తూ, పరిచర్య మీద ఆధారపడకుండా, పరిచర్య మీద ఆధారపడి ఫ్యామిలీని పోషించకుండా కేవలం నా చేతి పని ద్వారా నేను పరిచర్య చేయాలని దేవుడిని అడిగినప్పుడు గొప్పగా నన్ను ఆదరిస్తున్నాడు దేవుడు. నేను ఇప్పుడున్న ఇల్లు దాదాపుగా నెలకి 25,000 రెంటే కడతాను నేను. అంత గొప్పగా దేవుడు నన్ను ఆశీర్వదించాడు. మరి ఈ యొక్క సాక్ష్యాన్ని బట్టి మీరందరూ కూడా మీ యొక్క ఆత్మీయ జీవితంలో ఇంకా నువ్వు బలపడాలని, ఈ యొక్క సాక్ష్యాన్ని దేవుడు దీవించాలని ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. ఒక చిన్న పాట.
అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. నిందలు బాధలు వ్యాధులు ఖడ్గములు ఎన్నొచ్చినా నే జడియను. నిందలు బాధలు వ్యాధులు ఖడ్గములు ఎన్నొచ్చినా నే జడియను. యేసయ్యా యేసయ్యా నీవుంటే చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీవుంటే చాలయ్యా. అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. అగ్నిగుండము ఎదురైనా సింహాల బోను పొంచియున్నా, అగ్నిగుండమే ఎదురైనా సింహాల బోను పొంచియున్నా, విడువదు నీ కృప, మరువదు నన్నెన్నడు, విడువదు నీ కృప, మరువదు నన్నెన్నడు. యేసయ్యా యేసయ్యా నీవుంటే చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీవుంటే చాలయ్యా. అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. సాగిపోయెను నా నీడా, అస్తమించగా నా ఉదయం. సాగిపోయెను నా నీడా, అస్తమించగా నా ఉదయం. కలత చెందెను నా హృదయం, కృపను చూపెను నీ అభయం. కలత చెందెను నా హృదయం, కృపను చూపెను నీ అభయం. యేసయ్యా యేసయ్యా నీవుంటే చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీవుంటే చాలయ్యా. అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే. అన్నీ ఉన్నా గాని ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకన్నీ ఉన్నట్టే.
హల్లెలూయా.